తెనాలిలో ఏదైతే పోలీసు వారు చట్టాన్ని చేతిలోకి తీసుకొని ముగ్గురు యువకుల పైన థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తూ నడి రోడ్ల మీద వీడియోలు తీసి పెద్ద ఎత్తున వైరల్ చేసుకొని దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి ఆ ఇష్యూ పైన జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఎవరైతే ఆ బాధిత కుటుంబ సభ్యులను పరామర్శించారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భేద వాళ్ళ పైన ఉన్న కేసులను సమర్థించలేదు. పోలీసు వారు చట్టాన్ని చేతిలో తీసుకోవడం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ చేశారు. దీనిపైన ప్రజా సంఘాలు చాలామంది ఆగ్రహించారు. తర్వాత మాజీ నాయకులు కానీ, మాజీ డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యక్తులు కానీ, సీనియర్ ఐఏఎస్లు ఐపీఎస్లతో సహా ఖండించారు. జాతీయ మీడియా కూడా దీని మీద సీరియస్ అయింది. అయినా కూడా హోంమంత్రి అనిత గారు, తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు, తెలుగుదేశం పార్టీ లేకపోతే జనసేన వీళ్ళందరూ ఏ గంజాయి తాగితే వాళ్ళ మీద ఇట్లా కొట్టడం కరెక్టే కదా, ఏంది వాళ్ళని సమర్థిస్తారు మీరు అని చెప్పి మనల్ని క్వశ్చన్ చేస్తారు. మనం వాళ్ళ మీద ఉన్న కేసులను అస్సలు సమర్థించబోము. కేవలం పోలీసు వారు చట్టాన్ని తీసు చట్టాన్ని చేతిలోకి తీసుకొని కోర్టులు ఇవన్నీ చేయాల్సిన పని వీళ్ళే చేస్తూ పూర్తి స్థాయిలో వాళ్ళని ఏదైతే థర్డ్ డిగ్రీ నడి రోడ్డు మీద ప్రయోగించి వీడియోలు తీసి వైరల్ చేయడమే మనం ఇక్కడ క్వశ్చన్ చేస్తున్నాం. దీనిపైన నిన్న జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారు. ఇక దీని మీదే చంద్రబాబు నాయుడు గారికి బాగా క్లోజెస్ట్ పర్సన్, చంద్రబాబు నాయుడు గారి కోసం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం చేస్తున్న వ్యక్తి AB వెంకటేశ్వరరావు గారు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్. ఆయన ఏదైతే ఈ తెనాలి ఇన్సిడెంట్ పైన సీరియస్ అయ్యారు. ఆయనే మాట్లాడాడంటే చంద్రబాబు నాయుడు గారికి దగ్గరగా ఉండే వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసే వ్యక్తి, ఆయనే ఈ ఇష్యూని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారంటే ఇంకా కూటమి ప్రభుత్వం పెద్దలు ఎవరైతే హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు లేకపోతే ప్రభుత్వ పెద్దలు ఎవరైతే సమర్థిస్తున్నారో ఇంకా మీ విజ్ఞతకి వదిలేయాలి. ఒకసారి AB వెంకటేశ్వరరావు గారు ఏమన్నారు చూడండి ఆ ఇష్యూ పైన.
దాని పర్యవసానమే తెనాలిలో పోలీసులు చేసినటువంటి అతి. దాన్ని ఖచ్చితంగా ఖండించాల్సిందే. చట్టవిరుద్ధమైన పనులు రోడ్ల మీద ప్రజల్ని లాఠీలతో పెట్టి కొట్టి ఆ వీడియోలు బయటకు పంపించి అదేదో హీరోయిజం అనుకుంటే అది తప్పు. పోలీసుల దగ్గర దర్యాప్తు చేయడానికి, తప్పు చేసిన వాళ్ళని శిక్షించడానికి కావలసినంత హంగు, కావలసినన్ని చట్టాలు, కావలసినంత సరంజామా వాళ్ళకు ఉంది. ప్రొఫెషనల్ గా పనిచేయడం రాకపోతే మానుకుని కూర్చోవాలి, అంతే తప్ప అన్ప్రొఫెషనల్ గా ఇట్లా రోడ్ల మీద వీడియోలు తీసి ప్రజల్లో ఒక రకమైనటువంటి భయానక వాతావరణం కలగజేయడం మంచిది కాదు. దాన్ని నేను ఖచ్చితంగా ఖండిస్తున్నాను. దాని పర్యవసానమే తెనాలి.
విన్నారా? AB వెంకటేశ్వరరావు గారే పని చేయటం రాకపోతే మానుకోవాలి, హీరోయిజం కాదు ఇక్కడ చూపించాల్సింది అని చెప్పి AB వెంకటేశ్వరరావు గారే స్వయంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని దగ్గరకు ఉండే వ్యక్తే ఆ ఇష్యూ పైన ఇంత సీరియస్గా మాట్లాడుతున్నారంటే ఇంకా వంగలపూడి అనిత గారు ఏవి ఎందుకు సమర్థిస్తున్నారు? చట్టాన్ని చేతిలో తీసుకొని ఎట్లా ఇది?
ఎట్లా సమర్థిస్తారండి మీరు? ఇష్టానుసార రీతిలో పోలీస్ వ్యవస్థను ఇష్టానుసార రీతిలో ఇలా ఇలా చేస్తే రేపు పొద్దున ఏమనుకుంటారు జనాలు? ఇప్పటికే భయ భయభ్రాంతులు గురవుతున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఫ్రెండ్లీ పోలీసింగ్ కాదు, వేధించే పోలీసులు అన్నట్టు తయారైపోయింది పరిస్థితి. ఇంకా ఇటువంటి ఇష్యూని సమర్థించుకుంటా పోతే హోమ్ మినిస్టర్ అంతేగారు ఇంకా మీ విజ్ఞతే. ఇంకా మీ ఏదైతే లా అండ్ ఆర్డర్ చంద్రబాబు నాయుడు గారు ఆయన ఫెయిల్ అయిపోయారు, హోమ్ మినిస్టర్గా పోలీసు వారిని సరైన దిశగా దిశ దిశ దిశా దశగా నడిపించాల్సిన మీరు ఫెయిల్ అవుతున్నారు. ఇష్టానుసార రీతిలో ఫ్రీ ఫ్రీ హ్యాండ్ ఇచ్చేసే వాళ్ళు ఇంకా చెలరైపోతా ఉన్నారు నిజం చెప్పాలంటే.